యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు క్లస్టర్ పరిధిలోని 5 మండలాల పరిధి అన్ని గ్రామాల అంగన్వాడీ టీచర్లకు 3 రోజుల పాటు శిక్షణ తరగతులు జరిగాయి.
శిక్షణలో మొదటి రోజు పోషన్ బి, రెండవ రోజు పడాయి బి, మూడవ రోజు పోషన్ బి, పడాయి బిల పైన టీచర్లకు శిక్షణ అందించారు.
నమస్కారం, నా పేరు శిరీష, మాది కాటపల్లి అంగన్వాడీ సెంటర్, మోటకొండూరు సెక్టార్. ఇది పోషన్ బి పడాయి బి అనేది 3 డేస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, 16th September నుంచి 18th September వరకు. ఇందులో భాగంగా మాకు ఈసీసీఈ పోషకాహారం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పోషకాహారం గురించి తల్లులకు, గర్భవతులకు, బాలంతలకు ఏ విధంగా ఫుడ్ ఇస్తున్నాము, కానీ దాన్ని ఇంకా ఎలా మెరుగుపరచాలి, తల్లులకు ఏ విధంగా కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళు ఎలా ఆహారం తీసుకోవాలి, పాలిచ్చే తల్లులు ఉంటారు, వాళ్ళకి తల్లిపాల ప్రాముఖ్యత కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు తల్లిపాల గురించి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి శిశు మరణాలు తగ్గించడము, మరియు శిశువులలో ఏ విధంగా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, వాళ్లకు తల్లిపాలలో ఏమేమి ఉంటాయి, అలాగే సమతుల ఆహారం ఎలా అందించాలి అనే విషయాల గురించి వాళ్లకు ఏ విధంగా చెప్పాలనే దాని గురించి శిక్షణలో మాకు చెప్పడం జరిగింది. ఇంకా ఈసీసీ అనేది మేము 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల పిల్లలు మా కేంద్రానికి రావడం జరుగుతుంది. వాళ్ళకంటూ ప్రతిరోజు ఒక రోజువారీ ప్రణాళికలో భాగంగా ఈసీసీని ఏ విధంగా మేము సిద్ధం చేసుకోవాలి, అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు ఆకర్షణీయంగా లెర్నింగ్ కార్నర్స్ ఎలా పెట్టుకోవాలి, ఆ కార్నర్స్లో ఏమేమి ఉండాలి, వాటిని పిల్లలు ఎలా ఉపయోగించాలి, వాళ్ళకి యాక్టివిటీస్ ఎలా చేపించాలి అనేవి ఎగ్జాంపుల్స్తో మాకు రోల్ ప్లే చేయించి మరీ మేడం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అవి ఈ శిక్షణలో మాకు తెలిసిన వాటిని ఇంకా తెలియని వాటిని తెలుసుకుని మరింతగా మేము తెలుసుకున్నాము. అలాగే అంగన్వాడీ కేంద్రానికి దివ్యాంగుల పిల్లలు వస్తుంటారు, వారిలో వాళ్ళు అలాగే ఈ వికలాంగత్వం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, వారిని ఎలా ట్రీట్ చేయాలి, అంగన్వాడీ కేంద్రానికి వచ్చే దివ్యాంగుల పిల్లల్ని మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి, మిగిలిన పిల్లలతోని ఎలా కలగలపాలి, వాళ్ళను ఎలా మెరుగుపరచాలనే విషయాన్ని గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా గృహ సందర్శనలు ఉంటాయి మాకు. గృహ సందర్శనలో మనం ఏ విధంగా తల్లుల పిల్లల ఇంటికి గృహ సందర్శనకు వెళ్ళాలి, అక్కడ ఏమేమి అంశాల గురించి చర్చించాలి, ఏమేమి అంశాల గురించి చర్చించకూడదు అనే విషయాలను గురించి చెప్పడం జరిగింది. సమతుల ఆహారంలో ఏమి
నా పేరు స్వరాజ్యం రేఖల, సిడిపిఓ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆలేరుగా పనిచేస్తున్నాను. ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆలేరు పరిధిలో 5 మండలాలు వస్తాయి. ఆలేరు, యాదగిరిగుట్ట, రాజాపేట, తుర్కపల్లి మరియు మోటకొండూరు మండళ్ళు. ఈ 5 మండలాల అంగన్వాడీ టీచర్లకు 3 రోజుల శిక్షణ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. అది 16 నుంచి 18వ తారీఖు వరకు 3 రోజుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది అంగన్వాడీ వ్యవస్థ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి పోషన్ బి పడాయి బి అనే కార్యక్రమం పైన 3 రోజులకు అంగన్వాడీ టీచర్లకు శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే మొదటి రోజుగా పడాయి బి మీద, రెండవ రోజుగా పోషన్ బి మీద, మూడో రోజు పోషన్ బి పడాయి బి మీద అనే అంశాలపైన మనం శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పోషన్ పడాయి బిలో మొదటి రోజు పిల్లల యొక్క అభివృద్ధి దశలు, అదేవిధంగా నవచేతన ఆదర్శీల అనే అంశాలు, అంటే నవచేతన 0 నుంచి 3 సంవత్సరాల పిల్లల్లో ప్రేరణ ఎలా కలిగించాలి, 3 నుంచి 6 సంవత్సరాల పిల్లల్లో ప్రాముఖ్యత, పిల్లల్లో ప్రేరణ గురించి, విద్య, పూర్వ ప్రాథమిక విద్య గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పిల్లల్లో అభివృద్ధి దశలు ఉంటాయి, ఆ దశల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రంలో పూర్వ ప్రాథమిక విద్య కోసం ఆటపాటల ద్వారా విద్య ఎలా నిర్వహించాలి అనే అంశాలపైన చర్చించడం జరిగింది. అదేవిధంగా ఆటపాటల ద్వారా విద్య అనే కార్యక్రమాన్ని వారం వారీగా ఎలా ప్రణాళిక చేసుకోవాలి, పిల్లల్లో విద్య ఎలా బోధించాలనే అంశాలు చర్చించడం జరిగింది. రెండో రోజు కార్యక్రమంలో పోషన్ బి అనే కార్యక్రమం మీద జరిగింది. అంటే మొత్తం పోషకాహారం గురించి కమ్యూనిటీలో శామ్ మ్యామ్ పిల్లల్ని, అంటే severely acute malnourished, moderately acute malnourished అనే పిల్లలు బక్కపలచదనంలో ఉంటారు. వీళ్ళను ఎలా మానిటరింగ్ చేయాలి, వాళ్ళను ఎలా నార్మల్గా తీసుకురావాలనే అంశాలపై చర్చించడం జరిగింది. అదేవిధంగా పోషకాహారం అనేదే కాకుండా పోషకాహారంతో పాటు పరిసరాల పరిశుభ్రత, తర్వాత మంచినీరు అనే అంశాలపైన కూడా వాళ్ళకు చర్చించడం జరిగింది. అదేవిధంగా ఈ శామ్ మ్యామ్ని ఐడెంటిఫై చేయడం కోసం గ్రోత్ మానిటరింగ్, పెరుగుదల పర్యవేక్షణ అనేది నిర్వహించడం, ఎలా బరువు ఎత్తులు తీయడం అనేది అంగన్వాడీ టీచర్లకు శిక్షణలో తెలియజేయడం జరిగింది. మరి ఒకసారి వాళ్ళని వాళ్ళ యొక్క తెలివిని, వాళ్ళ యొక్క రోజువారీ కార్యక్రమాలను ఎలా చేస్తున్నారు అనేది పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ శామ్ మ్యామ్ మేనేజ్మెంట్ని మనం నిర్వహించేటప్పుడు సమాజం యొక్క పాత్ర ఎలా ఉంది, వాళ్ళని ఎలా ఇన్వాల్వ్ చేయాలి, వాళ్ళని నార్మల్గా తీసుకురావడానికి తల్లిదండ్రులు, సమాజం ఎలా వాళ్ళ నుంచి ఎలా సహకారం తీసుకోవాలి అనే అంశాలను చర్చించడం జరిగింది. మూడో రోజు కార్యక్రమంగా పోషన్ బి, పడాయి బి అంటే రెండు అంశాల మీద చర్చించడం జరిగింది. ఈ సెషన్లో దివ్యాంగుల పిల్లలకు ఎలా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, వాళ్ళకి ఎలాంటి కరికులం, ఎలాంటి ప్లే మెటీరియల్ అందించాలి అనే అంశాలపైన, అదేవిధంగా నవచేతన అంటే 0 నుంచి 3 సంవత్సరాల పిల్లల్లో వాళ్ళ ఇంటి దగ్గర ఎలాంటి ప్రేరణ కల్పించాలి అనే అంశాలు చర్చించడం జరిగింది. ఈ 3 to 6 పిల్లలకు, అదేవిధంగా 0 to 3 years పిల్లలకు అసెస్మెంట్ ఎలా చేయాలి, వాళ్ళ యొక్క పెరుగుదల అభివృద్ధి ఎలా పర్యవేక్షించాలనేది అసెస్మెంట్ కార్డులు, తర్వాత పూర్వ ప్రాథమిక విద్య ఎలా చేస్తారో, వాళ్ళు ఎలాంటి మైలురాళ్ళు చేరుకున్నారనే అంశాలపైన వాళ్ళను మూల్యాంకనం చేయడం కోసం ప్రీ స్కూల్ అసెస్మెంట్ కార్డులను ఉపయోగిస్తూ ఎలా వాళ్ళను అంచనా వేయాలనేది తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో 10 రాష్ట్రాల్లో పాటిస్తున్న అంటే పోషకాహారం పైనను, అదేవిధంగా ప్రీ స్కూల్ విద్యలో బాగా బెస్ట్ ప్రాక్టీసెస్ బాగా సాధించిన, అంటే ఉత్తీర్ణత సాధించి అన్నిట్లో ముందడుగు ఉండటం కోసం బాగా పర్ఫామ్ చేస్తున్న 10 జిల్లాలలో 10 రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చర్చించడం జరిగింది.